నమస్తే. ఒక 5-6 సంవత్సరాల క్రితం, అంటే 7-8 సంవత్సరాల క్రితం వరకు కూడా దేశంలో రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థల గురించి, రాష్ట్రాల స్థితిగతుల గురించి వచ్చినప్పుడు ముఖ్యంగా బీమారు రాష్ట్రాలు అని ఒక ప్రస్తావన వస్తుండేది. మన తెలుగు రాజకీయ నాయకులు కూడా మనం బీమారు రాజ్యాల్లాగా మారిపోతాము, అది ఇది అని అప్పుడు మాట్లాడేవాళ్ళు. 5-6 ఏళ్ల క్రితం, 7-8 సంవత్సరాల క్రితం. బీమారు రాజ్యాలు అని అంటే మనం ఇక్కడ తెలంగాణ భాషలో బీమార్ అయిన రావడం అంటే రోగం వచ్చిందిరా అన్నట్టు. ఇక్కడ బీమారు అని అంటే ఏందనంటే బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. ఈ రాష్ట్రాల్లో అతి తక్కువ ఆదాయం ఉండేది రాష్ట్ర ప్రభుత్వాలకి. ఖర్చు ఎక్కువ, ఆదాయం తక్కువ. ఇంకా ఇక సంక్షేమం అన్నది అసలు లేనే లేదు ఇంకా ఇక అప్పటికి. అంటే ఒక 10 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రాల్లో అసలు సంక్షేమం అన్నదే లేదు. సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రాలు అమలు చేయాలి అని అంటే కేంద్రం నుంచి నిధులు రావాల్సిందే. ఇతర రాష్ట్రాల్లో సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున 10 సంవత్సరాల, 15 సంవత్సరాల క్రితం కూడా ఉన్నప్పుడు ఈ బీమారు రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాల్లాగా బీదలకు న్యాయం చేయాలని చెప్పి కేంద్రం, అప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు వీటికి ప్రత్యేకంగా సాయం చేయాల్సి వచ్చేది ధనాన్ని. ఎందుకంటే ఈ రాష్ట్రాలకు స్వతహాగా ఆదాయం చాలా తక్కువ కాబట్టి, అభివృద్ధి లేదు, ఇండస్ట్రియలైజేషన్ లేదు కాబట్టి. ఇది బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఇటువంటి రాష్ట్రాలు. మరి ఈ రోజు ఏంది పరిస్థితి? ఈరోజు ఏంది అని అంటే, ఈరోజు మిగులు బడ్జెట్ అంటే ఉన్న 29 రాష్ట్రాల్లో మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాలు అంటే వాళ్లకు ఆదాయం ద్వారా వస్తున్నది ఖర్చు చేయంగా కొంత డబ్బు మిగులుతుంది. 2,000 కోట్లు, 3,000 కోట్లు, 10,000 కోట్లు, 16,000 కోట్లు. ఈ విధంగా ఉత్తరప్రదేశ్కి 37,263 కోట్ల రూపాయలు మిగిలినాయి గత ఆర్థిక సంవత్సరం. 37,263 కోట్ల మిగులు బడ్జెట్ ఉత్తరప్రదేశ్. యోగి ఆదిత్యనాథ్ గారి సారథ్యంలో ఉత్తరప్రదేశ్ బీమారు నుంచి, అంటే కేంద్రం సాయం చేస్తేనే సంక్షేమ పథకాలు అందించే రాష్ట్రం స్థాయి నుంచి మిగులు బడ్జెట్గా ఈరోజు ఉత్తరప్రదేశ్ మారింది. కేవలం ఉత్తరప్రదేశ్ మాత్రమే కాదు, దీంట్లో ఎక్కువగా కాగ్ నివేదిక ప్రకారం, Controller and Auditor General CAG నివేదిక ప్రకారం దేశంలో ఈరోజు 16 రాష్ట్రాలు మిగులు బడ్జెట్లో ఉన్నాయి. 16 రాష్ట్రాలు. 16 రాష్ట్రాల్లో 10 రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు.
16 రాష్ట్రాల్లో మిగులు బడ్జెట్ ఉంటే అందులో 10 రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు. మాట్లాడాలి ఇంకా సెక్యులర్ మేధావులందరూ, లెఫ్ట్ మేధావులందరూ. ఒక యోగి పీఠాధిపతి ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తుండో కల్లార చూడండి, కాగ్ నివేదికలు చూడండి. ఈరోజు ఒక నోయిడా కాదు, నోయిడా గురించి రియల్ ఎస్టేట్ రంగంలో గొప్పగా చెప్పుకుంటారు భారత్లో. ఈరోజు భారత్లో కాస్ట్లీయెస్ట్ రియల్ ఎస్టేట్ ఎక్కడ అంటే నోయిడా, యూపీ. ఈరోజు ఒక నోయిడా కాదు, 5 నోయిడాల నిర్మాణం కోసం యోగి ఆదిత్యనాథ్ గారు ప్రణాళిక సిద్ధం చేశారు. 5 నోయిడాలు, నోయిడా లాంటి నగరాలు, ఆధునిక నగరాలు 5 కోసం వారు ప్రణాళిక సిద్ధం చేశారు. 24 కోట్ల జనాభా అంటే సుమారుగా చారానంత భారత్, అది పావు భాగం భారత్. దాన్ని ఒక పీఠాధిపతి యోగి ఆదిత్యనాథ్ గారు అభివృద్ధి పదంలో ఎట్లా తీసుకెళ్తున్నారో చూసి తరించండి. కాషాయంపై విషం జల్లడం కాదు, కాషాయ వస్త్రాలు అనగానే ఏదో వీళ్ళకి ఏం తెలియదు. ఈరోజు 12 రాష్ట్రాల్లో లోటు ఉన్నది, అందులో మనం కూడా ఉన్నాం. ఏది ఇంత తాగి మద్యం ఇంత సేవించి దేశంలోనే నెంబర్ 1 ర్యాంకింగ్లో ఉండి పుస్తెలు తెంపుకుంటూ, ఆడవాళ్ళ ఉసుర్లు పోసుకుంటూ, పిల్లల ఉసుర్లు పోసుకుంటూ రాజకీయ నాయకులు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో 12 రాష్ట్రాల్లో లోటు బడ్జెట్ ఉంటే మనం కూడా లోటు బడ్జెట్లోకి వచ్చేసాం. కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఇంకా ఉత్తరప్రదేశ్ ఏ విధంగా ముందుకెళ్తుందో మనం చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.